డ్రగ్స్ కేసు వ్యవహారంలో ఇప్పటి వరకు విచారణ అధికారులకు సహకరిస్తానంటూ చెబుతూ హీరోయిన్ charmi ఇప్పుడు ఎదురు తిరిగింది. తాను సిట్ అధికారులకు సహకరిస్తానంటూ చెబుతూనే హైకోర్టు తలుపులు తట్టి విచారణ అధికారులకే గట్టి సవాల్నే విసిరింది. దీంతో అధికారులు తమ వ్యూహానికి పదును పెడుతున్నారు. ఇప్పుడు డ్రగ్స్ కేసులో నోటీసులు అందుకున్న సినీ నటి charmi సోమవారం హైకోర్టును ఆశ్రయించారు. జూలై ఇరవై ఆరున విచారణకు హాజరు కావాలని ఎక్సైజ్ అధికారులు చార్మికి నోటీసులు జారీ చేసిన విషయం తెలిసిందే. అయితే ఇప్పటి వరకు charmi కేసుకు సహకరిస్తుందని అందరూ భావించారు. కానీ charmi హైకోర్టులో రిట్ పిటిషన్ వేయడంతో ఈ కేసు ఏ వైపు మలుపులు తిరుగుతుందో అనే పరిస్థితులు నెలకొన్నాయి. డ్రగ్స్ కేసులో బ్లడ్ శాంపిల్స్ తీసుకోవడం సరైంది కాదని charmi తన పిటిషన్లో పేర్కొన్నారు. అంతేకాక సిట్ విచారణ తీరు సరిగా లేదని charmi ఆరోపించారు కూడా. తనకు డ్రగ్స్తో సంబంధం లేకున్నా నోటీసులు ఇచ్చారని విచారణాధికారులపై తన అభ్యంతరం వ్యక్తం చేశారు. అంతేకాకుండా నోటీసులు జారీ చేసిన అధికారులు తనను వ్యక్తిగతంగా అవమానించారని, తన పరువు బజారుకీడ్చారని charmi హైకోర్టుకు సబ్మిట్ చేసిన పిటిషన్లో తన ఆవేదన వ్యక్తం చేశారు. ఆర్టికల్ ఇరవై సబ్ క్లాస్ ప్రకారం బలవంతంగా బ్లడ్ శాంపిల్స్ తీసుకోవడం వీలు లేదని ఆమె తన పిటిషన్లో పేర్కొన్నారు. తన నుంచి బ్లడ్ శాంపిల్స్ తీసుకోవడాన్ని అడ్డుకునేందుకు ఆదేశాలు ఇవ్వాలని కూడా charmi హైకోర్టును కోరింది. విచారణ సమయంలో అడ్వకేట్ను వెంట తీసుకొచ్చుకునేందుకు వెలుసుబాటు కల్పించాలని హైకోర్టుని charmi కోరారు. విచారణ జరిగే ప్రాంతానికి నేను వెళ్ళలేనని, తాను ఉండే ప్లేస్కి అధికారులు వచ్చి విచారణ చేపట్టాలని ఆమె హైకోర్టును రిక్వెస్ట్ చేశారు. అమ్మాయిని కాబట్టి తన వద్దకే సిట్ అధికారులు రావాలని ఆమె తెలిపారు. తాను పెళ్లి కాని అమ్మాయినని, తన బ్లడ్ షాంపిల్స్, గోర్లు తీసుకోవడం సరికాదని ఆమె తన పిటిషన్లో పేర్కొన్నారు. కాగా charmi పిటిషన్పై మంగళవారం నాడు హైకోర్టు విచారించనుంది. దీంతో చార్మితో పాటు హైకోర్టుకు అధికారులు కూడా హాజరయ్యే అవకాశం ఉంది. సిట్ అధికారులు నోటీసులు అందుకున్న మహిళా నటులను ప్రశ్నించేందుకు మహిళా అధికారులను నియమించాలని భావిస్తున్నట్టు తెలుస్తుంది. మహిళా అధికారులైతే నోటీసులు అందుకున్న charmi, ముమైత్ ఖాన్ లాంటి వారి నుంచి కీలక సమాచారం రాబట్టవచ్చని సిట్ అధికారులు భావిస్తున్నారు. ఈ క్రమంలో నిపుణులైన మహిళా అధికారుల కోసం సిట్ అధికారులు వేట కొనసాగిస్తోంది. charmi పిటిషన్ పరిశీలించిన హైకోర్టు ఎక్సైజ్ శాఖ కమిషనర్ చంద్రవదన్, డైరెక్టర్ అకున్ సబర్వాల్కు, ఎక్సైజ్ ప్రిన్సిపల్ సెక్రటరీకి, సూపరింటెండెంట్లకు నోటీసులు జారీ చేసింది. ఈ వీడియో మీకు నచ్చితే ఓ లైక్ కొట్టండి, ఓ కామెంట్ రాయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ Free Ticket ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.